స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం రాజమండ్రిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి Saravana Ayyappa ఆహారశాల పేరిట ఉన్న ఇక్కడికి రావడం జరిగింది భోజన నిమిత్తమై.
Saravana Ayyappa hotel.
అలానే ఓ ప్రసారంతో మేము ముందుకు వద్దామని లవ్ కుమార్ గారిని అనుమతి తీసుకొని ఇలా మీ ముందుకు వస్తున్నాను. నమస్కారం, బాగున్నారా?
నమస్తే బాగుంది.
ఎప్పుడు ప్రారంభించారు మీరు?
నేను ప్రారంభించి సెవెంటీన్ ఇయర్స్ అయింది ఈ ఫీల్డ్లోకి వచ్చి.
పదిహేడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు.
ఆహా, పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందా?
లేదు సార్, వేరే చోట ఉండేది, అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తాం.
అవునా? అంటే అంటే ఒక ఉపాధి నిమిత్తం వచ్చారా మీరు? గతం నుంచి రంగంలో ఏదైనా వంట చేస్తూ ఉపాధి పొందుతూ ఉన్నారా?
అలాంటిది ఏమి లేదండి, మామూలుగా డైరెక్ట్గా రావడం జరిగింది ఫీల్డ్లోకి. నాకు అంతకుముందు కూడా కొంచెం అనుభవం ఉంది, అనుభవంతో ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను ఏడు సంవత్సరాలు.
వచ్చారు పదిహేడు సంవత్సరాల క్రితం. మంచి పేరు పొందారు. ఎలా ఉంటుంది అసలు మీ ఆహారం తయారీ ఎలా కాబడుతుంది?
తయారీ అంటే మనకి రోజుకు ఒకసారి తింటాం మీ భోజనం. ఈవినింగ్ అందరూ అవాయిడ్ చేశారు మీల్స్ అనేది. ఆ తినే ఒక పూట కూడా మంచి భోజనం పెట్టాలన్న కాన్సెప్ట్ తోటి నేను ఈ ఫీల్డ్లో నిమగ్నమయ్యాను.
ఎవరికైనా మన దగ్గరికి ఆకలితో వచ్చిన తరుణంలో మంచి భోజనం అందించాలన్న ఉద్దేశంతో
మంచి భోజనం అందాలి, వాళ్ళ భోజనం చేసి సంతృప్తి పొందితే మనం డబ్బులు తీసుకున్నాం లేదంటే వాళ్ళకి డబ్బులు తీసుకున్నాం ఫీలింగ్ వాళ్ళకి లేకుండా చేయాలన్న కాన్సెప్ట్ తోటి మేము చేస్తున్నాం.
మంచి మంచి ఆలోచన. అలా మంచి పేరు అయితే పొందారు మీరు.
అవునండి,
ఏమేమి ఉంటాయి మన దగ్గర వంటకాలు? ఎన్ని రకాలు ఉన్నాయి?
మాది క్యాటరింగ్ కూడా చేస్తామండి.
ఓ,
ఎనీ ఐటమ్, ఏ ఐటమ్ అయినా సరే వెజిటేరియన్ క్యాటరింగ్ చేస్తాం చేస్తాం శాకాహారం.
పూర్తిగా శాకాహారం.
ఇక్కడ ఒక పప్పు, కూర, ఫ్రై, సాంబారు, రసం, మజ్జిగ పులుసు, స్వీటు, ఒక హాట్ శాంపిల్ రైస్తో రెండు పచ్చళ్ళు, ఒక పొడితో భోజనం పెట్టడం జరుగుతుంది. అరిటాకేసి
ఎప్పటి నుంచి ఉంటుంది మధ్యాహ్నం?
ఉదయం పదకొండు గంటలు స్టార్ట్ అవుతుందండి. మధ్యాహ్నం ఫోర్ క్లోజ్ చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ స్టార్ట్ అవుతుంది, టెన్ క్లోజ్ చేస్తాం. Meals and curries sales.
ఇకపోతే బియ్యం ఏ బియ్యాన్ని వినియోగిస్తుంటారు మీరు?
మేము స్టీమ్ రైస్ గట్రా వాడమండి, రా రైస్ అండి. రా రైస్, క్వాలిటీ రైస్ వాడతాం. టూ ఇయర్స్ ఓల్డ్ రైస్ అయితే రా రైస్ అంటారండి. ఇది స్టీమ్ ఉండదండి. స్టీమ్ రైస్ అనేది అరగదండి. రా రైస్ అనేది అరుగుదల బాగుంటుంది. పేషెంట్ కూడా తింటాకి ఎంత పేషెంట్ అయినా తినచ్చండి.
ఎక్కడ కొనుగోలు చేసుకుంటారు బియ్యం మీరు?
బియ్యం ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో విజయలక్ష్మి రైస్ స్టోర్ ఉంది, అక్కడి నుంచి పంపి తెప్పిస్తామండి.
ఓహో.
కొన్నిసార్లు డైరెక్ట్ మిల్ దగ్గర నుంచి కూడా తెప్పిస్తామండి.
ఉమ్.
తెప్పిస్తాం.
ఓ వంటకాలు మీరు చేస్తారా? చేయడం వచ్చా మీకు?
నాకు అన్నీ టచ్ ఉన్నాయండి.
ఆ,
అయినా ఉన్నారు స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ చేస్తారు.
ఆ,
దీనికి లేడీ ఉన్నారని ఆవిడ చేస్తారు వంట.
ఆ,
నేనైతే అన్ని దగ్గర నుంచి చూసుకుంటానండి ప్రతి.
ఆ. మేము వచ్చే సమయానికి వంటకాల తయారీ అంతా అయిపోవడం జరిగింది. కాకపోతే ఈరోజు ఏమేమి వడ్డిస్తున్నారు అన్నది మనం ఆ పాకశాలలోకి వెళ్ళి తెలుసుకుందాం.
ఓకే.
ఒక్కసారి ఈరోజు వంటకాలను చూపించండి మాకు, ఏమేమి ఉన్నాయన్నది. ఎంత ఆకర్షణీయంగా ఉందో పులిహోర. ఏమేమి వినియోగించారు? పప్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి, వేరుశనగ పప్పు.
వేరుశనగ పచ్చెనపప్పు, చాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కరివేపాకు లేదండి, ప్రతిరోజు పులిహోర కదండి.
ఆ, ఆ, ప్రతిరోజు పులిహోర ఉండాలండి. ఉమ్, ఉమ్,
ఓన్లీ ఆర్డర్స్ వచ్చినప్పుడు వాటికి చేస్తాం.
ఆ,
అయితే ప్రతి శుక్రవారం పులిహోర, ప్రతి మండే సాటర్డే వెజిటబుల్ పులావ్.
ఆ. ఓహో. ఆ, పోతే ఈ ఇందాక మీరు చెప్పిన బియ్యంతో అన్నం.
నేను చెప్పిన రైస్ అండి ఇది, నేను చెప్పిన రైస్ అండి.
ఆ. ఉమ్. ఇదేం కూర అండి?
ఈ ఈరోజు ఈరోజు నేను పప్పు టమాటో, పప్పు టమాటో, బంగాళదుంప కుర్మా
టమాటా పప్ప? ఆహా. బంగాళదుంప కుర్మా అంటే ఏమైనా మసాలాతో తయారు కాబట్టిందా?
మసాలాతో తయారు చేసి కర్రీ.
ఆహా, ఎలాంటి మసాలా మీ?
మేము మసాలా బయట తీసుకోమండి, మేమే వా మిక్సీ బట్టి ఆడుకుంటామండి.
ఆహా.
యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస అన్నీ కూడా మేము ఆడుకుని చేస్తామండి.
ఆ. ఓహో. ఉమ్. ఇదేం కూర అండి?
ఇది ఇది వచ్చి ఆనపకాయ ములక్కాయ, ఆనపకాయ గోరుచిక్కుడుకాయ పులుసు కర్రీ, అది పులుసు కర్రీ అండి.
ఆ. ఆ.
ఇది సాంబార్ అండి, సాంబార్
సాంబారు. ఉమ్. రసమా?
రసం,
ఆ. గుత్తి వంకాయ అది?
ఇది డ్రై వంకాయ అండి,
ఆహా, ఒక్కసారి. ఓహో, అదే గుత్తి వంకాయ మాదిరిగా.
డ్రై వంకాయ, గుత్తి వంకాయ మాత్రమే.
ఆ, ఇంకా ఈ వేపుడు అనేది నిత్యం ఉంటుంది.
ఇది ఫ్రై అండి, ఫ్రై దొండకాయ వేపుడు.
ఆ, దొండకాయ వేపుడు. ఉమ్.
వీటితో పాటు డ్రై మీద ఉంటే చట్నీస్, పచ్చళ్ళు గట్రా డ్రై మీద ఉంటాయి, అక్కడ ఉంటాయి
ఆ. పచ్చళ్ళ అక్కడ ఎప్పుడు ఉంటాయి. ఏం తీపి పదార్థం ఇది? కేసరీనా?
చేస్తారండి.
ఆహా.
చేస్తారు.
ఆ, ఇది ఆనపకాయ కూర.
ఆనపకాయ ముల గోరుచిక్కుడుకాయ పులుసు కర్రీ,
ఆహా, ఆనపకాయ గోరుచిక్కుడు రెండు కలిపి బాగుంటుంది అది.
గోరుచిక్కుడుకాయ రెండు మిక్స్ పులుసు అండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
అంటే నేను ఇంతకుముందు ఎప్పుడు ఆ విధంగా తినలేదు.
పులుసు అంటే బాగుంటుంది. ఇక్కడ రాజమండ్రిలో పులుసు కర్రీ ఫేమస్ ఉంటుంది.
ఆ. అవునా? అంటే ఏది ఇట్లా ఆనపకాయ చిక్కుడుకాయ కలిపి.
గో గోరుచిక్కుడుకాయ బంగ బంగాళదుంప,
ఆహా. ఇది ఉర్లగడ్డ. మీరు బంగాళదుంప అంటారు.
బంగాళదుంప ఆలు అని మీరు అంటారు.
బంగాళదుంప. ఆ, ఉర్లగడ్డ, ఆలు, బంగాళదుంప కూడా అంటారు.
పప్పు టమాటో, డ్రై వంకాయ, డ్రై వంకాయ, దొండకాయ ఫ్రై.
పప్పు టమాటా, ఇది గుత్తి వంకాయ మాదిరిగా. ఆ. ఆ, ఎప్పుడు అదండి. పచ్చటి అరిటాకులో ఉన్నటువంటి ఈ యొక్క ఆహారాన్ని చూస్తేనే కడుపు నిండిపోతుంది. తిందామా?
తిన్నాం
ఆ, అసలు అయితే కదల్చ బుద్ధి కావడంలా, అలాగే ఉండిపోవాలన్నట్టే ఉంది.
తిన్నాం. అరిటాకులో చాలామంది భోజనం పెడతారు కానీ ఇక్కడ బాగా అరిటాకు చూడముచ్చటగా ఉంది. క్లీన్గా, నీట్గా, చక్కగా ఉంది.
కనిపించాలనిపించడంలా తీర్చిదిద్దినట్లు ఒక బొమ్మని ఆ విధంగా.
ఆ.
ముందుగా మిఠాయితో, తీపి పదార్థంతో ప్రారంభిద్దాం. ఓ, మరింత తీపిదనం లేకుండా చాలా బాగుంది కేసరి.
సరే అయితే సాయంత్రం చేస్తాను.
నాకు తీపి అంటే మహా ఇష్టం కనుక అంత కూడా మిగలకుండా విస్తరలో ఆ తీపి పదార్థం తిన్నాను. పులిహోర ఇందాక ఆ దృశ్యాలు మీరు చూడడం జరిగింది. పులిహోర నిండా వేరుశనగ పప్పు, అలానే వివిధ రకాల పచ్చిశనగపప్పు, కరివేపాకు అన్నవి నిండుగా ఉన్నాయి పులిహోర. ఆహా, ఇంచుమించుగా శ్రీకాళహస్తిలో పులిహోర ప్రసిద్ధి మీకు తెలుసా? ఆలయంలో అందించేటువంటి ప్రసాద రూపంలో పులిహోర దగ్గర దగ్గరగా ఇదే విధంగా ఉంటుంది.
నెయ్యి కూడా, నెయ్యి కారపొడి అన్నీ ఉంది.
ఓ, అదే ఈ పదార్థాలు వడ్డించినవి ఇవి కాకుండా ఇక్కడ వివిధ రకాల కారపొడులు, పచ్చడి, నెయ్యి, సాంబారు, రసం, కొంచెం కొంచెంగా అన్నింటినీ ఆస్వాదిద్దాం.
నెయ్యి కారపొడి.
బాగుంది పులిహోర. ముఖ్యంగా ఏంటంటే కరి కరివేపాకు, అలానే వేరుశనగ పప్పు, ఆ పోపు గింజలు నములుకుంటూ ఉంటుంటే అవి పంటి కింద నలుగుతూ, ఆ తర్వాత పులిహోర స్వభావం, ఆ పులుపు అన్నీ ఏకమై ప్రసాదం ఎలా ఉంటుందో. ఆహా, టమాటా పప్పు అన్నంతో బాగా కలుపుకొని రుచి చూద్దాం. కొందరు మధ్యస్థంగా ఎనిపి, అంటే కొంచెం పప్పు స్వభావం తెలుస్తూ కూడా మంచి రుచిని అందిస్తూ ఉంటారు. అంతిమంగా చప్పడి పప్పు మాదిరిగా బాగా ఎనిపి గుత్తంగా గుజ్జు గుజ్జుగా ఉంటే అందరికీ ఇష్టమే. చాలా బాగుంది పప్పు. కాకపోతే కొంచెం పులుపు తెలుస్తూ ఉంది టమాటాలు అలానే చింతపండు నుంచి. అసలు నెయ్యిని నేను మర్చిపోయాను, కొంచెం నెయ్యిని వినియోగించుకొని
డైరెక్ట్గా మనకు అందుబాటులో మీకు ఎంత కావాలంటే అంత వేసుకుని ముందు పెట్టారు.
అవునవునవును అవునవును
అది కొంచెం విశిష్టత.
అంతే, ఎవరు కోరిన విధంగా వారు తింటారు కదా. ఇందాక మాటల్లో చెప్పడం జరిగింది లవ్ కుమార్ గారు, అలానే ఉండాలి. అంటే ఒక ఉపాధిగా ఇది ఉంటూ అంతిమంగా తృప్తి ఎక్కడంటే తిన్నవాళ్ళు ఒక మంచి బ్రేవ్ మనీ త్రేంతో వెళ్ళాలి.
ఉమ్.
మీరు తింటారో లేదో తెలియదు కానీ నేను కూడా అరుదు, కానీ మన మిత్రుడు మాత్రం నెయ్యి వేసుకుని అన్నం కలుపుకొని తినమంటే తినేస్తాడు.
ఉమ్, నెయ్యి నెయ్యి. ఉమ్, అవునా? కాదు.
మా ఛాయాగ్రాహకుడు మా మిత్రుడు వేణు గారి గురించి ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు, అంత ఇష్టం ఆయనకి. కొంచెం పప్పు, ఇందాక కొంచెం పులుపుదనం తెలుస్తుంది అన్న కదా, నెయ్యి వినియోగంతో రవ్వంత తగ్గి ఇప్పుడు బాగా సరిపడింది అనమాట. ఒక మంచి రుచి నేను అనుభూతి పొందుతా. అందరికీ నచ్చుతుంది, నచ్చడం లేదని కాదు, ఆ పులుపుదనం అన్నది నెయ్యి వినియోగంతో తగ్గింది. ఇప్పుడు ఆ కమ్మదనం అన్నది పెరిగిపోయింది. ఆనపకాయ చిక్కుడుకాయ కూర పులుసు,
పులుసు చాలా హోమ్లీగా ఉందన్న.
ఆనపకాయ చిక్కుడుకాయ పులుసు తీయ తీయంగా కొంచెం పుల్లంగా బాగుంది. ఏదైతే ముఖ్యమైన కూరగాయలు ఉన్నాయో ఆనపకాయ కానీ చిక్కుడుకాయ కానీ బాగా ఉడికించినట్టున్నారు. కారణంగా ఒక్కసారి అలా నములుకునే ప్రయత్నంలోనే అవి నోటి వెంట జారిపోతూ, చెప్పాను కదా, పులుపుగా తీయగా ఉంది, బాగుంది. ఇప్పుడు ఉల్లగడ్డ మసాలా,
సాంబార్ అయితే ఎక్సలెంట్.
అవునా?
మసాలా కొంచెం బాగా తెలుస్తూ ఉంది, రుచికరంగా ఉంది. ఉర్లగడ్డ కూడా బాగా ఇందాక మీతో పంచుకున్నట్టు ఏదైతే ఆ కూరగాయలు మృదుత్వంగా పంటికి తగిలాయో ఇది కూడా కరిగిపోతుంది. ఆ మసాలా స్వభావాన్ని వెదజల్లి అమోఘమైన రుచి అని చెప్పొచ్చు. ఇది మసాలా ఉర్లగడ్డ. వీటన్నిటిలో ఒక వరుసలో రావాలంటే నాకు ప్రథమంగా ఈ ఉర్లగడ్డ కూర నచ్చింది. కొంచెం సాంబారు నేను కొద్ది కొద్దిగా తింటూ ఉన్నాను, ఎందుకంటే అన్ని రుచి చూడాలి కనుక. అవును, నేను చెప్పాను బాగుంది.
ఎలా ఉందా బాగా?
కొంచెం అంత కూడా కొంచెం అంతే. మరి సాంబార్ పొడి అనేది వినియోగం అయిందో లేదో తెలియదు కానీ పప్పుచారు కాదు, సాంబారే. కొన్ని రకాల కూరగాయల ముక్కలు ఉన్నాయి, పల్చగా లేకుండా సాంద్రంగా ఉంది సాంబారు, బాగుంది.
చాలా బాగుంది అన్న, టేస్ట్ మాత్రం అదిరింది. అచ్చ తెలుగు అరిటాకులు పెట్టిన అచ్చ తెలుగు ఆంధ్ర భోజనం.
అవును, ఇంకా కొంచెం పెరుగుతో తిని ముగిస్తాను. ఇందాక నుంచి వంకాయ అలా ఉంచాను పక్కనే, ఎందుకనంటే పెరుగన్నంలో నంచుకొని తిందామని. ఆహా,
ఎలా ఉందన్న వంకాయ?
వంకాయ మీరు తెలుసో తెలీదు, నెల్లూరు ప్రాంతంలో ఎప్పుడైనా మీరు భోజనం చేయండి, పెరుగులో వంకాయ బాగా కనిపిస్తూ ఉంటుంది ఆ ఆచారంలో.
ఉమ్. ఉమ్.
నేను ఇంటి దగ్గర కూడా వంకాయ కూర ఉంటే కాస్తంత పెరుగులోకి సమన్వయం చేసుకుని తింటూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగన్నంలోకి ఏదైతే డ్రై వంకాయ అన్నారో తింటూ ఉంటే ఆ వంకాయలో వినియోగించినట్టు మసాలా, వంకాయ తత్వం, పెరుగన్నం తారాస్థాయికి వెళ్ళిపోద్ది రుచి.
ఉమ్. అవును.
ఈ విధంగా తినే వాళ్ళకి, బాగా ఇష్టపడే వాళ్ళకి. ఎండలు బాగా కాస్తూ ఉన్నాయి, పెరుగు పులుపు ఎక్కువ, చాలా బాగుంది. పొద్దున్న నిమ్మలపరిచింది అనమాట పెరుగుతో ఆ ముద్ద అలా కలుపుకొని తింటూ ఉంటే.
ఆయా వంటకాల స్వభావాలతో పాటు నేను కలుపుకొని సమన్వయం చేసుకుని తింటున్న తరుణంలో అరిటాకు తత్వం అన్నది కూడా వాటికి పట్టేస్తుంది. తింటున్నప్పుడు ఒక పరిమళ భరితంగా ఉంది. ప్రతి ముద్ద కూడా తృప్తికరంగా ఆహ్లాదంగా ఉంది. ఆహ్లాదం అంటే ఏం లేదు, ఆస్వాదిస్తూ హాయిగా తృప్తి పొందడమే. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. ముగిద్దామా? మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.